ఫ్రెండ్స్, ఎట్లయిందో కింద పడి మళ్ళా జ్వరం కూడా వచ్చింది. ఇప్పుడు దాన్ని వదిలేస్తారు సూదేసి.
లేదులే లేదులే లేదులే, యాడ వస్తారు.
అందుకు పన్ను అందుకు పన్ను ఏడుస్తుంది.
హాలిడేస్ అంతా పండు వాళ్ళు ఊర్లోనే ఉన్నారు కదా, అప్పుడు కింద పడింది అనమాట పండు అయితే. అంటే నేను ఇక్కడికి వచ్చినప్పుడు పండు ఊర్లో పడింది అనమాట. అది రాను రాను ఎక్కువ బ్లీడింగ్ అవుతుంటే హాస్పిటల్కి అయితే తీసుకొని పోయినాము. ఆ దెబ్బని మాత్రం మమ్మల్ని అస్సలు ముట్టుకొనియట్లేదు పండు అయితే. అందుకనేసి ఇంకా హాస్పిటల్కి అయితే పోయినాము. ఫస్ట్ అయితే క్లీన్ చేయించి కట్టు కట్టాలి అని చెప్పినారు డాక్టర్ అయితే. క్లీన్ చేయడానికి ఇవన్నీ అయితే వేయించుకుంటుంది కానీ ఇంకా దాన్ని అస్సలు ముట్టుకొనియదు. పడిన దాని మీదనే ఒక మూడు నాలుగు సార్లు పడేసరికి ఎక్కువ అయితే అయిపోయింది అది దా గాయం అనేది. అదేందో పుండు మీద కారం చల్లుతారు చూడండి, అట్లా చేసుకుంది అనమాట పండు అయితే. ఇంక ఇప్పుడు నుంచి స్టార్ట్ అనమాట. అస్సలు దాన్ని ముట్టుకొనియదు, ఏడ్చి ఏడ్చి పెడుతుంది. ఎంత బ్లడ్ అయితే కారిపోయింది. ఆ నర్సులకి డాక్టర్లకు మాత్రం హ్యాట్స్ ఆఫ్. ఇంత బ్లడ్ ఎట్లా చూస్తారో, నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. వీడియోకి లైక్ చేయండి.